శివాయ గురవే నమః. హస్తేగురంగం గిరిమధ్యరంగం శృంగారితాంగం గిరిజానుసంగం మూర్ధేందు గంగం మదనాంగభంగం శ్రీశైలలింగం శిరసా నమామి. శ్రీశైలలింగం మనసా స్మరామి. స్కాందపురాణంతర్గత శ్రీశైల ఖండంలో ఉన్నటువంటి శ్రీశైల క్షేత్ర మాహాత్మ్యములో అత్యంత విశేషమైనది శ్లోకము శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మన విద్యతే. ఇందుకు ప్రమాణంకంగా కేదారేశుదకం పీత్వా వారాణస్యం మృతస్థత శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మన విద్యతే పునర్జన్మన విద్యతే. హిమవత్ కేదారము వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ గౌరీకుండంలోని నీటితో ఆ కేదారేశ్వరుడికి అభిషేకం చేసిన పిదప ఆ జలాన్ని ఎవరైతే పావనము అంటే స్వీకరిస్తారో, జలము తాగుతారో వారికి పునర్జన్మ ఉండదు. అలాగే అవిముక్త క్షేత్రమగు కాశీ మహాక్షేత్రములో ఎవరికైతే సహజ మరణము సంభవిస్తుందో వారికి కూడా పునర్జన్మ ఉండదు అని తెలుపుతూ శ్రీశైల విషయానికి వచ్చేసరికి శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మన విద్యతే అంటే స్వామివారి గర్భాలయము అందు పైన ఉన్నటువంటి త్రిశూల శిఖరాన్ని దర్శించినంత మాత్రాన్నే పునర్జన్మ ఉండదు అని ఆ శ్రీశైల ఖండంలో ఉన్నటువంటి శ్లోకం.
ఓం భక్త మహాశయాలకు ముఖ్యమైనవి శీఘ్రదర్శనాలు, అతి శీఘ్రదర్శనాలు, సర్వదర్శనాలు ఈరోజు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు దర్శనాలు బంద్ చేయబడతాయి. తిరిగి రేపు ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు దర్శనాలు ప్రారంభమవుతాయి. ఈ విషయాన్ని భక్తులందరూ గమనించాల్సిన తెలియడమైనది. ఓం భక్త మహాశయాలకు ముఖ్యమైనవి శీఘ్రదర్శనాలు, అతి శీఘ్రదర్శనాలు, సర్వదర్శనాలు ఈరోజు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు దర్శనాలు బంద్ చేయబడతాయి.
ఎందుకు శ్రీశైల శిఖరాన్ని చూడాలి అని అంటే ఇందుకు పర్వతుడి యొక్క తప ప్రమాణంగా అతడు తపస్సు చేసిన తర్వాత తన యొక్క మూర్ధి స్థానములో, అంటే మూర్ధి స్థానాన్ని శిఖర స్థానము అని అంటారు.
తిరిగి రేపు ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు దర్శనాలు ప్రారంభమవుతాయి. ఈ విషయాన్ని భక్తులందరూ గమనించరాల్సిన తెలియడమైనది. భక్త మహాశయాలకు ముఖ్యమైనవి శీఘ్రదర్శనాలు, అతి శీఘ్రదర్శనాలు, సర్వదర్శనాలు ఈరోజు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు దర్శనాలు బంద్ చేయబడతాయి.
అంటే ఈ పర్వతము శిఖరము పైన మూర్ధి స్థానములో మల్లికార్జునుడు ఉద్భవించడము ద్వారా ఈ యొక్క క్షేత్రాన్ని మూర్ధి స్థానము, శిఖర స్థానము అని అంటారు.
తిరిగి రేపు ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు దర్శనాలు ప్రారంభమవుతాయి. ఈ విషయాన్ని భక్తులందరూ గమనించరాల్సిన తెలియడమైనది. ఓం నమః.
అలాంటి ఆ మల్లికార్జున యొక్క గర్భాలయము పైన ఉన్నటువంటి త్రిశూలాన్ని దర్శించమని మనకు మనకు పూర్వీకులు స్కాంద పురాణంలో వ్యాధవ వేదవ్యాసుడు మనకు చెప్పి ఉన్నాడు. ఇంకొక కారణం ఏమిటంటే మనకు జ్యోతిర్లింగములు ఆ పరమేశ్వరుడి యొక్క విరాట్ స్వరూపంగా మనము భావిస్తే మల్లికార్జున లింగము ఆ పరమేశ్వరుడికి మూర్ధి స్థానంలో ఉంటుంది, అంటే శిరస్థానంలో ఉంటుంది.
ఓం నమః. భక్త మహాశయాలకు ముఖ్యమైనవి ఈరోజు రాత్రి తొమ్మిది గంటల స్లాట్ పర్సెంట్ బుక్ చేసుకున్న భక్తులు మీ యొక్క ఆన్లైన్ టికెట్ తో పాటు ఐడి ప్రూఫ్ తీసుకుని త్వరగా రావాల్సిందిగా తెలియజేయడమైనది. ఐడి ప్రూఫ్ లేని యెడల దర్శనాలకు అనుమతించబడదు. ఈ విషయాన్ని భక్తులను దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ఆన్లైన్ టికెట్తో పాటు ఐడి ప్రూఫ్ తప్పనిసరిగా తీసుకురావాల్సిందిగా తెలియజేయడమైనది.
మిగతా జ్యోతిర్లింగములు ఒక జ్యోతిర్లింగము కన్నుగా, మరొక జ్యోతిర్లింగము ముఖముగా, మరి ఒక జ్యోతిర్లింగము కంఠముగా, హృదయముగా, బాహులుగా, నాభిస్థానంలో, పాదస్థానంలో ఆ పరమేశ్వరుడికి ఉంటే మల్లికార్జున జ్యోతిర్లింగము మూర్ధి స్థానంలో శిరస్సుపై ఉంటుంది.
భక్త మహాశయాలకు ముఖ్యమైనది. భక్త మహాశయాలకు ముఖ్యమైనది. ఈరోజు రాత్రి తొమ్మిది గంటల స్టార్ట్ చేసిన టికెట్లు బుక్ చేసుకున్న భక్తులు మీ యొక్క ఆన్లైన్ టికెట్ తో పాటు ఐడి ప్రూఫ్ తప్పనిసరిగా తీసుకుని రావాల్సిందిగా తెలియజేయడమైనది.
కాబట్టి అలాంటి మల్లికార్జున యొక్క శిఖరాన్ని దర్శించాలి, తద్వారా పునర్జన్మ ఉండదు అని ఇంకొక ఇతిహాసము కూడా మనకు కనబడుతుంది.
ఐడి ప్రూఫ్ లేని యెడల దర్శనాలకు అనుమతించబడదు. ఈ విషయాన్ని భక్తుల దృష్టిలో పెట్టుకుని మీ యొక్క ఆన్లైన్ టికెట్ తో పాటు ఐడి ప్రూఫ్ తప్పనిసరిగా తీసుకుని రావాల్సిందిగా తెలియజేయడమైనది.
దాని ప్రమాణం కూడా ఉంది. ఏ ఏ జ్యోతిర్లింగములు ఆ పరమేశ్వరుడి యొక్క ఆ శిరస్సులో అలాగే ఆ ఆపాద మస్తకం వరకు ఉంటాయో మనకు ప్రమాణకంగా ఉంది.
మధ్య భక్త మహాశయాలకు ముఖ్యమైనవి. శీఘ్ర దర్శనాలు, అతి శీఘ్ర దర్శనాలు, సర్వదర్శనాలు ఈరోజు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు దర్శనాలు బంద్ చేయబడతాయి. తిరిగి రేపు ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు దర్శనాలు ప్రారంభమవుతాయి.
అది నేను తప్పకుండా మీకు తెలియజేస్తాను అని తెలుపుతూ ఈ శిఖరాన్ని దర్శించాలనేటటువంటికి ఇది ప్రమాణముగా మనము అందరం కూడా భావించాలని తమరందరికీ తెలుపుతూ శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మన విద్యతే, పునర్జన్మన విద్యతే.
ఈ విషయాన్ని భక్తులందరూ దృష్టిలో పెట్టుకొని దర్శనాలు రావాల్సిందిగా తెలియజేయడమైనది. భక్త మహాశయాలకు ముఖ్యమైనవి. శీఘ్ర దర్శనాలు, అతి శీఘ్ర దర్శనాలు, సర్వదర్శనాలు ఈరోజు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు దర్శనాలు బంద్ చేయబడతాయి. తిరిగి రేపు ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు దర్శనం.